కలలో మెంతికూర కనిపిస్తే అర్థం మెంతికూర ఫెన్యుక్ లీవ్స్ ఆరోగ్యానికి మేలు చేసే ఆకుకూర ఇది కలలో కనిపించడం సాధారణంగా శుభప్రదమైన సంకేతంగా పరిగణించబడుతుంది ముఖ్యంగా ఆరోగ్యం ఆర్థిక లాభం కొత్త అవకాశాలు కుటుంబ శ్రేయస్సుకు సూచన మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి శుభప్రదమైన అర్థాలు తాజా ఆకుపచ్చ మెంతికూర కనిపిస్తే ఆరోగ్యం మెరుగవుతుంది ఇంట్లో సంతోషం పెరుగుతుంది మెంతికూర తింటూ కనిపించడం రోగాల నుండి విముక్తి శక్తి పెరుగుతుంది మెంతికూరతో వంట చేస్తూ కనిపించడం కుటుంబంలో ఆనందం శుభకార్యాలు జరుగుతాయి మెంతికూర పొలంలో కనిపిస్తే కొత్త పనులు ఆర్థిక లాభాలు వస్తాయి అశుభ సూచనలు జాగ్రత్తలు అవసరం ఎండిపోయిన లేదా పాడైన మెంతికూర కొన్ని నిరుత్సాహకరమైన పరిస్థితులు రావచ్చు మెంతికూర వృధా అవుతున్నట్టుగా కనిపించడం సమయం లేదా ధన వృధా అవుతుందని సూచిస్తుంది మొత్తానికి కలలో మెంతికూర కనిపించడం ఎక్కువగా శుభప్రదమే ఇది ఆరోగ్యం ధనలాభం కుటుంబ ఆనందం విజయవంతమైన పనులకు సూచన ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్ కామెంట్ లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీకు వచ్చిన కళ కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి ఆడియో బుక్ వర్డ్ అఫిషియల్ ఛానల్ అందరికి నమస్కారం ఫాలోవర్స్ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే మీరు అందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు మీకు ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు కాకపోతే లైక్ చేయడం షేర్ చేయడం ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని వాటి గురించి తెలుసుకుని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్ షేర్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు యూస్ఫుల్ ఉంటుంది నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టెన్ లో స్టార్ట్ చేస్తాను ఇప్పటి వరకు మీ దగ్గర నాకు ఆ మూడు థౌసండ్ అంతే సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ప్రతి వీడియో లైక్ చేయండి ప్రతి ని లైక్ చేయండి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ లో మీ ఫ్యామిలీ లో అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు సబ్స్క్రైబ్ చేసుకోండి చిన్నప్పటి నాకు చేస్తే ఇంకా డెఫినెట్ గా మీరు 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 చేస్తున్నారు కూడా కమిటీ మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా మీకు వచ్చిన కళలను ఎక్కడ ఎక్కడ వాటి తెలుసుకుని ట్రై చేస్తున్నా ప్లీజ్